నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పటికే అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఓట్ బ్యాంకులపైనే ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో మరీ ముఖ్యంగా బీజేపీ పార్టీ అచ్చంగా హిందుత్వ ఓట్రై ఓట్లన్నింటినీ కూడా పోలరైజ్ చేస్తూ ప్రధానంగా జై శ్రీరామ్ నినాదంతో ఆ జాతీయ నాయకులు ర్యాలీల్లో పాల్గొన్న, బహిరంగ సభల్లో పాల్గొన్న జై శ్రీరామ్ అనే నినాదాలతోటి వాళ్ళు ప్రధానంగా ముందుకెళ్తున్నారు. కేవలం అంటే హిందుత్వ ఓట్ బ్యాంకు, జై శ్రీరామ్ నినాదాలు ఆ పార్టీకి పేటెంట్ లాగా మార్చుకొని ఇవాళ ముందుకెళ్తున్నారు. దీంతో ఇవాళ మైనార్టీలందరూ కూడా ఇవాళ రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దిశగా అంటే సహజంగానే బీజేపీకి ఓటు వేయలేదు అంటే అది ఖచ్చితంగా సెక్యులర్ పార్టీగా ఉన్నటువంటి పార్టీల వైపు కొంత మళ్ళీ అవకాశాలు ఉంటాయి. దీంతో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి సెక్యులర్ పార్టీలు ప్రధానంగా గుర్తుకొచ్చేది ఫస్ట్ ప్లేస్లో వచ్చేది Congress పార్టీ. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ కూడా మైనారిటీలందరూ తమ ఓట్ బ్యాంక్ గానే ఇవాళ Congress పార్టీ భావిస్తుంది. కానీ ఇక్కడే కొంత కుర్తల పడ్డెలకలాగా ఇవాళ Congress పార్టీ పరిస్థితి అవుతుంది. ఎందుకంటే రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొస్తుంది Congress పార్టీ. ప్రధానంగా వాళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీల ఓట్ బ్యాంక్ని ఇవాళ Congress పార్టీ కూడా నమ్ముకుంటుంది. మైనార్టీలు కూడా ఓ వైపు నమ్ముతున్నప్పటికి కూడా కొంత భిన్నంగా మైనార్టీల్లో ఆలోచన విధానం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే ఓవైపు అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి కొంత ప్రజల మూడ్ కొంత డిఫరెంట్గా ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీల హవా కొనసాగుతూ ఉంటుంది. సో ఇక పార్లమెంట్ ఎన్నికల విషయం తీసుకుంటే కొంత ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి జాతీయ పార్టీల మధ్య కొంత పోరు ఉంటుంది. కానీ వీటికి భిన్నంగా ఇవాళ ప్రజల్లో మూడ్ కొంత డిఫరెంట్గా కనిపిస్తుంది. ఏంటంటే ఖచ్చితంగా కూడా సెక్యులర్ భావజాలంగా ఉన్నటువంటి పార్టీలుగా ప్రధానంగా Congress కి వస్తే ఇవాళ Congress తర్వాత నెక్స్ట్ ప్లేస్లో వచ్చేది బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం. కానీ ఇక్కడ సీన్ రివర్స్ కనిపిస్తుంది. ఇక్కడ మైనార్టీలందరూ కూడా కొంత బీఆర్ఎస్కే కొంత ప్రధానంగా ఇవాళ ఓట్ బ్యాంక్గా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తర్వాతే ఇవాళ Congress పార్టీ వస్తున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ప్రధానంగా ఇవాళ బీజేపీ Congress రెండు ఒకటే అనే లైన్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ప్రజల్లోకి విస్తృతంగా చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా కూడా వాళ్ళ ఓటును వాళ్ళు వృధా చేసుకోవద్దని ఒక ఆలోచనలో ఇవాళ మైనార్టీలు అందరూ కనిపిస్తున్నారు ఆ దిశగా. అంటే మొత్తం మీద ఆ లైన్, పొలిటికల్ లైన్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తీసుకుందో అది సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్టుగా కూడా కొంత కనిపిస్తుంది. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ తీసుకున్నటువంటి లైన్ కూడా అదే. వాళ్ళు తీసుకున్నటువంటి లైన్ ఏంటి, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనే లైన్ వాళ్ళు తీసుకున్నారు పొలిటికల్గా. అది కొంత సక్సెస్ రేట్ ఖచ్చితంగా ఉంది. ఆ దిశగానే ఇవాళ వ్యూహాత్మకంగా భాగంగా బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత Congress బీజేపీ ఒకటే అనేది కొన్ని ఉదాహరణలతో సహా బడే బాయ్ చోటే బాయ్ ఇట్లా అనేక ఉదంతాలు చెప్పుకుంటూ కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభ్యర్థులైనా అధిష్టాన పెద్దలైనా ఆ దిశగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రధానంగా మైనారిటీలో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే బీజేపీకి ఎట్లాగూ ఓటేసే పరిస్థితి లేదు మైనారిటీలు ఎవరు కూడా. ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా జై శ్రీరామ్, మరోవైపు హిందువుల ఓట్ బ్యాంక్ కానీ వాళ్ళందరినీ కూడా కేవలం ఆ ఓట్ బ్యాంక్ తోటి రాజకీయాలు చేస్తున్నారు.
ఇట్లాంటి సందర్భాల్లో ఏ ఒక్క ముస్లిం మైనారిటీలు కూడా ఇవాళ బీజేపీకి ఓటు చేసే పరిస్థితి దేశంలో ఎక్కడా లేదు, మరీ ముఖ్యంగా తెలంగాణలో అంతకన్నా లేదు. ఇట్లాంటి సందర్భాల్లోనే Congress కి వేసే అవకాశం ఉందా అంటే Congress కూడా కొంత మైనార్టీల్లో స్ప్లిట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా వరకు మెజారిటీ మైనార్టీలు ఎవరు కూడా ఇవాళ Congress పార్టీకి కూడా ఓటు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు అవలంబిస్తున్నటువంటి విధానాలు, మరోవైపు బీజేపీకి ప్రధానంగా అడ్డం కంటగింపుగా మారింది. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ముస్లిం మైనార్టీలకు ఉంటుందో ఆ రిజర్వేషన్ తొలగిస్తామని సాక్షాత్ అమిత్ షా లాంటి వాళ్ళే చెప్పినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎవరు కూడా బీజేపీకి ఓటేసే పరిస్థితి లేదు. ఇట్లాంటి సందర్భాల్లోనే బీఆర్ఎస్ పార్టీ వైపే కొంత మైనార్టీలందరూ కూడా కొంత ప్రధానంగా మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది ప్రజల్లో మనం వెళ్తున్నటువంటి సందర్భంగా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో కూడా. ఎందుకంటే మైనార్టీలు పెద్ద ఎత్తున ఇవాళ గెలుపోటములు డిసైడ్ చేస్తూ ఉంటారు అన్ని నియోజకవర్గాల్లో కూడా. గత అసెంబ్లీ ఎన్నికల్లో అదే జరిగింది, ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే జరగబోతోంది. ఎందుకంటే మెజారిటీ కదా, దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలోనే పదమూడు శాతం మైనార్టీలు ఇవాళ వాళ్ళ ఓట్ బ్యాంక్గా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో మెజారిటీ పార్లమెంట్స్ ఓవైపు ఆదిలాబాద్ తీసుకున్నా, మెదక్ తీసుకున్నా, హైదరాబాద్ పార్లమెంట్ తీసుకున్న, ఇట్లా అనేక సెగ్మెంట్లలో మైనార్టీలు బలంగా ఉన్నటువంటి నేపథ్యం, అంటే గెలుపోటములు కేవలం వాళ్ళ ఓట్ బ్యాంక్ తోటే డిసైడ్ అయ్యే పరిస్థితులు వాళ్ళు స్పష్టంగా ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని ప్రాంతాల్లో కొంత డిఫరెంట్గా కనిపిస్తుంది. అంటే స్టేట్ వైడ్ ఒక మూడు కనిపిస్తుంటే మరీ ముఖ్యంగా ఇట్లాంటి మైనార్టీలు అత్యధికంగా ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి కొన్ని పార్లమెంట్ సెగ్మెంట్లో కొంత మూడ్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ మరీ ముఖ్యంగా మెదక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ప్రధానంగా ఎప్పటి నుంచో మైనార్టీలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి కొంత ఓట్ బ్యాంక్గా కంచుకోటగా ఉండింది. ఇప్పుడు ఈసారి కూడా అక్కడ ఉన్నటువంటి మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి మైనార్టీలందరూ కూడా బీఆర్ఎస్ తోటే ఉన్నట్టుగానే స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మనం ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కూడా అక్కడ మూడు అదే కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీకి వేసి తమ ఓటును వృధా చేసుకోవద్దు, మరోవైపు Congress కి వేసినా కూడా కొంత బీజేపీకి వేసినట్టుగానే ఒక నినాదం, ఆ ఒక వాదన కూడా కొంత ప్రజల నుంచి మనకు వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే వాళ్ళందరూ కూడా కొంత బీఆర్ఎస్కి ర్యాలీ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో ఇప్పటికే మెదక్ పార్లమెంట్ కొంత బీఆర్ఎస్ పార్టీ కంచుకోటగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆ కంచుకోటలో మరొక్కసారి మైనార్టీలు కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతాం చూస్తుంటే ఖచ్చితంగా కూడా కొంత అక్కడ ఫేవర్గా బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ అయితే కనిపిస్తుంది. ఇట్లా చాలా సెగ్మెంట్స్లో కూడా మైనార్టీలు తమ యొక్క వాళ్ళ ఓట్ బ్యాంక్ తోటి ఖచ్చితంగా కూడా గెలుపోటములు డిసైడ్ చేసే స్థాయి వాళ్ళ స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.